Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే ఈ ప్రోమోలో అయితే 14 వారానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియ. అయితే ఇదే చివరి నామినేషన్ కూడా బిగ్ బాస్ సీజన్ 9కి. ఇక చివరి నామినేషన్ కావడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా రెచ్చిపోయారు, ఫేస్కున్న మాస్కులు తీసేసి మరి. ఇంకా ఒక్కొక్కరు అయితే గట్టిగానే జరిగింది ఈసారి నామినేషన్ ప్రక్రియ. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ ఏమిటంటే, మీరు ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో తగిన కారణాలు చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుందంటే బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా గార్డెన్ ఏరియాలో ఇంకో నామినేషన్ తెరతీయడంతో కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒక్కొక్కరు అయితే ఇంకా వారైతే గట్టిగానే జరిగింది. అయితే ఇక్కడ ముందుగా అయితే డెమన్ పవన్ అయితే సంజనా గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. వీరిద్దరి మధ్యన కూడా బిగ్ ఫైట్ అయితే జరిగింది. అలాగే కళ్యాణి అయితే బన్నీ గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. వీరిద్దరి మీదుగా ఫైట్ అయితే గట్టిగానే జరిగింది, కొట్టుకున్నంత వరకు కూడా వెళ్ళిపోయారు. అలాగే మరొక వైపు ఒక సుమన్ అన్న అయితే ఇక్కడ అయితే సంజనా గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలాగే ఇంకా సంజనా గారు అయితే బన్నీ గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే ఎక్కువగా బన్నీ గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. మొత్తానికి కళ్యాణి తప్ప హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది 14వ వారంలో. మరి బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఉంటారు, ఎవరు టాప్ 5 అనుకుంటున్నారు, అలాగే బిగ్ బాస్ హౌస్లో ఈ సీజన్కి ఎవరు విన్నారనుకుంటున్నారు, విన్నర్ అవ్వాలనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.